అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఉడత మరియు తాబేలు జీవించి ఉండేవి. ఒకరోజు ఉదయం ఉడత తనున్న చెట్టు తొరల నుండి ఉదయించే సూర్యునిని చూస్తూ ఉంది. అదే సమయానికి తాబేలు మెల్లగా వెళ్తూ ఉంది. ఉడత ఎంతో ఉత్సాహంతో చెట్ల కొమ్మల మధ్యగా ఎగురుతూ ఆడుకుంటుంది. తాబేలు ప్రతి అడుగును నెమ్మదిగా స్థిరంగా వేస్తూ తన ఇంటికి వెళ్తుంది. వారిద్దరూ ఒకే అడవిలో నివసించినా వేరువేరు లోకాల్లో జీవించేవారు. ఎలా ఉన్నప్పుడే ఉన్నట్లుగా ఒకరోజు భారీ వర్షం కురిసింది. వర్షం వేగానికి ఉడత ఉన్న చెట్టు కొమ్మ విరిగి ఉడత కిందకు పడిపోయింది. తాబేలు ఆకాశం వైపు చూడగా అతని ముఖంలో ఆందోళన కనిపించింది. వర్షం అప్పుడే ఆగలేదు అని కింద పడిపోయిన ఉడతకి తన చిన్న నివాసంలో ఆశ్రయమిస్తుంది తాబేలు. రెండు పరిచయం లేని జీవులు ఇప్పుడు స్నేహితులుగా మారారు. సూర్యుడు మళ్లీ మెరిశాడు. ఆకాశంలో ఒక రంగుల ధనుసు విరాజిల్లింది. ఉడత మరియు తాబేలు కలసి కూర్చొని నవ్వుతూ, కథలు పంచుకుంటూ, ఆడుతూ పడుతూ సంతోషంగా జీవించసాగారు. ఉడత మరియు తాబేలు స్నేహానికి గుర్తుగా అడవిలోని మిత్రుల సహాయంతో వారు ఒక సేతువును నిర్మించారు.
ఉడత ఆనందంగా ఎగిరిపడుతుంటే తాబేలు దానిని చూసి మౌనంగా ఆనందిస్తున్నాడు. సూర్యాస్తమయ సమయంలో వారు ఇద్దరూ కలిసే సేతువు మీద నడిచారు. మినుగురులు తేలుతూ నాట్యం చేశారు. అడవి వెలుగుతో నిండింది. స్నేహానికి ఎలాంటి అంతరాలు ఉండవు అనడానికి ఈ కథ ఒక నిదర్శనం.